కొండమోడు గ్రామంలో ఇసుక స్టాక్ పాయింట్ను సందర్శించిన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల పరిధిలోని కొండమోడు గ్రామంలో ఇసుక స్టాక్ పాయింట్ను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఇసుక స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. ఒక ఆధార్ కార్డుకు రోజుకు 20 టన్నులు మాత్రమే ఇసుక ఇస్తారని పేర్కొన్నారు. అనంతరం మైనింగ్ అధికారి నాగిని మాట్లాడుతూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా పెదకూరపాడు నియోజకవర్గంలో 4 స్టాక్ పాయింట్లు, సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక స్టాక్ పాయింటు, వినుకొండ నియోజకవర్గంలో ఒక స్టాక్ పాయింటు ఏర్పాటు చేసినట్లుగా ఆమె తెలియజేయడం జరిగింది.
అమ్ముతున్నారు, ఎంత అమ్ముతున్నారు, నామం మాత్రపు వసూలుతోనే ఇక్కడ చేస్తున్నారు. అది కూడా పూర్తిగా డిజిటల్ పేమెంట్ అండి. మనకు ఫిజికల్గా డబ్బులు తీసుకునేది లేదు. అది కూడా ట్యాక్స్ల వరకే తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. ఆ ట్యాక్సులు ప్లస్ ఇక్కడ డిపో కొంచెం దూరంలో ఉంది కాబట్టి, 66 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కిలోమీటర్కి 4 రూపాయల 90 పైసలు చొప్పున వసూలు చేసి మొత్తంగా ఇక్కడ టన్నుకు 563 రూపాయలు అమ్ముతున్నారు.
ఇప్పుడు ఒక టన్ను ఎంత పడుతుందండి మామూలు?
ఒక టన్ను 563 రూపాయలు. జిఎస్టీ తర్వాత అడ్మిన్ కాస్ట్, ఇక్కడ మన ర్యాంపు మెయింటెనెన్స్కి వాటికే కావాలి కదా, లోడింగ్ ఛార్జ్. ఇప్పుడు జేసీబీ పెట్టారు, దానికి ఎక్స్కవేషన్ దాంట్లో నింపడానికి కూడా కావాలి కదా, వెహికల్స్లో నింపడానికి కూడా కావాలి కాబట్టి ఆ నామమాత్రపు వసూలుతోనే ప్రభుత్వం ఎటువంటి ఆదాయం చూసుకోకుండా ప్రజలకు అందుబాటులోకి ఇసుకని ఇమీడియట్గా తీసుకురావాలని డిపోల నుంచి ఎత్తించడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ సామాన్లు ఇప్పుడు టిప్పర్ వచ్చి ఎంత లిమిట్ మేడం? ఒక సామాన్య
అంటే 6 టైర్స్ బండి అయితే 10 టన్నులు అండి. మనకి ప్రతిరోజు ఒక మనిషికి 20 టన్నులు మాత్రమే ఇవ్వమని ప్రస్తుతం మనకి జీవోలో గవర్నమెంట్ చెప్పింది. దాని ప్రకారమే ఎక్కువ బల్క్లో వచ్చేసి మాకు ఇన్ని టన్నులు కావాలి అంటే ఇచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు, ఇవ్వద్దని చెప్పాం. ప్లస్ వేరే చోట ఎక్కడైనా స్టాక్ పెట్టుకొని బ్లాక్ మార్కెట్ని మాత్రం ఎంకరేజ్ చేస్తే మాత్రం వాళ్ళు చట్టరీత్యా శిక్షార్హులు అవుతారు.
మరి ఓన్లీ ఇప్పుడు సామాన్యుల వరకు లేదా రియల్ ఎస్టేటు?
సామాన్యుల వరకే, ఇప్పుడు సామాన్యుల వరకే మేము 6 to 6, morning 6 నుంచి ఈవినింగ్ 6 వరకు మేము అందుబాటులో ఇసుక.